ఎర్రవరం బాలా ఉగ్ర నరసింహస్వామి స్వయంభు రూపాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు ధూళ్ళగుట్ట మీద ఎర్రవరంలో స్వయంభుగా కొలువైన బాలా ఉగ్ర నారసింహస్వామి తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు ఎర్రవరం బాలా ఉగ్ర నారసింహస్వామి దేవాలయం గురించి ఈరోజు ఆ దేవాలయాన్ని కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు ఈరోజు మనం ఆ దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాం अखिलेश भाई तू कर रहा है वो आज क्या कर रहा है चकला सूप बनते हैं इसको बाढ़